శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ సుపరిచితమే. ఈ రోజు నేను తంటికొండలో ఉన్నాను. నేను ఈ రోజున తంటికొండలో ఈ విధంగా తిరగడానికి రావడానికి కారకుడు మన పసల గణేష్, అలాగే పెద్దాడ వెంకందర్ గారు, ముఖ్యంగా నెల్లి శ్రీనివాస్ గారు నాకు నిన్న జాయిన్ అయ్యారు నాతో పాటుని. ఆయన ఎన్నో రకాలైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కానీ ప్రతిదానికి లెక్క చేయకుండా ధైర్యంగా మీరు ఏమన్నా చేసుకోండి, నేను కంబాల శ్రీనివాసరావు గారితో ధర్మంతో నడుస్తానని చెప్పి నాకు తోడుగా నిలవడం, వారి కుటుంబం నా కుటుంబంగా మారి ఈ రోజున శెట్టిబలిజీ కుటుంబాలన్నీ కూడా నాతో పాటు నడవడం నాకు ఆ వెంకటేశ్వర స్వామి వారి ఇచ్చిన వరప్రసాదంగా భావిస్తున్నాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను. దీంట్లో భాగంగా వాళ్ళు 2 ఆలయాలు కట్టుకున్నారు. ఎంత ముచ్చటగా ఉన్నాయనంటే గాదిరిపాలెం వెళ్తున్నప్పుడు అడిగేవాడిని, ఈ ఆలయం ఎవరు కట్టించారయ్యా, అలాంటి టెంపుల్ ఒకటి కట్టుకోవాలని చెప్పి అనిపించేది నాకు అది. అలాగే మరిడమ్మ తల్లి గుడి కూడా కట్టారు, చాలా బాగుంది. ఈ రెండిట్లో దర్శనం కూడా చేసుకున్నాను. ఈ రోజుని ఈ కార్యక్రమంలో భాగంగా కూడా నాకు ఈ రోజున వాళ్ళ వీధిలోకి తీసుకొచ్చారు. ఇక్కడ బాడితిపోయిన పైడి గారు, ఈయన ఎంతో భక్తుడు, బాగా పాటలు భజనలు పాడేవాడట. మనకు పూర్వజన్మ కర్మలు కొన్ని ఉంటాయి, అవి తీర్చుకోలేమో తెలియదు. అది కొడుకు అన్నీ చేసి పెడుతున్నాడు, మంచం మీద అన్నీ చేస్తున్నారట ఆయన. అలాంటి స్థితిలో ఉన్నారు. ఇలాంటి స్థితిలో ఆయనకి మనం అందరం కూడా ఆసటగా బాసటగా నిలబడాల్సిన అవసరం మనకుంది. నాకు తెలిసిన వెంటనే రాజమండ్రి పంపించి ఈ వీల్ చైర్ తెప్పించాను. 6,000 7,000 అయింది ఈ చైర్కి. ఇది వెంటనే తెప్పించాను. ఈయన కోసమనే కాదు, మన శెట్టిబల్జీల కుటుంబాల్లో ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా కానీ కంబాల శ్రీనివాసరావు మీకు తోడుగా ఉంటాయి. ఇప్పుడు ఎలక్షన్, నాకు ఎలక్షన్ లేవు, దగ్గరలో ఎమ్మెల్యే ఎలక్షన్లు ఏమీ లేవు, కానీ నేను ప్రజాసేవలో ఉన్నాను. పోనీ జగ్గంపేటలో రాజానగరంలో చేస్తానంటే ఓట్ల కోసం అనుకోవచ్చు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతూ అక్కడ గుళ్ళు కూడా కట్టించే కార్యక్రమాలు చేస్తున్నాను నేను. ఇది ప్రజాసేవలో అంకితమై ఉన్నాను నేను. మీ అందరూ కంబాల శ్రీనివాసరావు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఏమి చేయలేడు. నేను ఒక్కడిని ఇలా కాదు, మనం అందరూ ఈ రోజున నెల్లి శ్రీని గారు ఆధ్వర్యంలో, అలాగే పసల గణేషు, మరి వెంకన్నగారు దొర గారు, వీళ్ళందరూ కూడా నాకు తోడయ్యారు. ఈ యువతరం అంతా కూడా చాలా సహాయం చేశారు నాకు. తర్వాత నాకు ఇక్కడ ఫ్లెక్సీలు కట్టడానికి కానీ నాతో పాటు కార్యకలాపాల్లో అందరికీ తెలియడం కోసం ఈ యువత ఎంతో కష్టపడి పనిచేశారు. సాయిగడ వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేశారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఆడపిల్లలు కూడా నేను రాగానే పువ్వులు అవి జల్లడం, పువ్వులు నాకు కాదమ్మా జల్లేది, అది మీ ధర్మానికి జల్లుకుంటున్నారు మీరు. ఎందుకనంటే మీ అందరి మనసుల్లో ఏ ధర్మం అయితే మంచిది, ఏ మంచితనాన్ని చూసి మీరు మురిసిపోతున్నారో ఆ మంచితనం అనేది నా తల్లి నుంచి నాకు వచ్చింది. ఆ మంచితనం అది ధర్మస్వరూపం. అది ఆ ధర్మానికి మీరు అందరూ మీకు మీరే గౌరవ. కంబాల్సిన అంటే నేను కాదు, కంబాల్సిన అంటే మీ అందరి మనసులో ఉన్న ధర్మం. ఆ ధర్మాన్ని మీరే గౌరవించుకుంటున్నారు. చాలా సంతోషం. మనందరం కలిసి నడిస్తే దుర్మార్గం మీద, అన్యాయం మీద, అవినీతి మీద కలిసి పోరాటం చేద్దాం. మనం ఎన్నో వందల కోట్లు సాధించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ వందల కోట్లు మనకు వచ్చినట్టయితే మన జీవితాల్లో చాలా వెలుగులు వస్తాయి. మీ అందరితో పాటు కలిసి నడుస్తాను తెలియజేస్తూ, రానున్న కాలంలో మీకు ఏ కష్టం వచ్చినా మీకు అండగా ఉంటానని తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై కంబాల, జై కంబాల, జై కంబాల.
వెళ్ళొస్తానయ్యా.